నాయకుడు అంటే ఎలా ఉండకూడదు అంటే చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకోవాలి. ఇప్పుడు ఎక్కడ పోయినా రా కదలి రా కదలి రా అన్నాడు చంద్రబాబు నాయుడు. మనుషులు మాత్రం రావట్లేదు, కానీ ఆయన వస్తే కరువు మాత్రం పడుతుంది. ఈ కరువు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా పూర్తిగా కరువు కాటకాలతో అల్లాడిపోతే మళ్ళా జగన్ వచ్చిన తర్వాత మా దేవుడు మా కోసం వచ్చాడు, ఆయన వచ్చిన తర్వాత సకాల వర్షాలు పడ్డాయని చెప్పేసి రైతులు మొత్తం సంతోషంగా ఉన్న పరిస్థితి వచ్చింది. మీ అందరూ గమనించండి, ఈ రాష్ట్రంలో జగనన్న పరిపాలన ఎలా ఉందంటే ప్రతి ఒక్కరికి ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ, ముఖ్యంగా మహిళలందరికీ అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా పథకాలు కానీ, ఎన్నో సంక్షేమ పథకాలన్నీ నేరుగా మీ అకౌంట్ లో ఇచ్చిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారిని ఎదిరించే ధైర్యం లేక, సత్తా లేక చంద్రబాబు నాయుడు గారు చూస్తే డెబ్బై మూడు సంవత్సరాలు అయిపోయినాయి. ఆయన నేను చేసిన పథకాలు చూసి నాకు ఓట్లేమని చెప్పేసి లేదు, నేను ముసలోని అయిపోతున్నాను, నేను చావు బతుకుల్లో ఉన్నాను, నాకు ఇంకోసారి అవకాశం ఏంటి, జగన్మోహన్ గారు లాంటి మగోడిని ఎదుర్కొనే ధైర్యం నాకు లేదు, నా కొడుకేమో పప్పు అయిపోయాడు, దత్తపుత్రుడేమో పవన్ కళ్యాణ్ తెచ్చుకుందాం అంటాడు, ఇంకో పక్క బీజేపీని తెచ్చుకుందాం అన్నాడు. ఎన్ని జెండా లేకపోయినా ఎన్ని జెండా లేకపోయినా సింహం సింగిల్ లాగా వచ్చినట్టు జగన్మోహన్ గారిని ఎదిరించే ధైర్యం సత్తా ఈ రాష్ట్రంలో ఎవరికి లేదని చెప్పి సభాము తెలియజేస్తున్నా. మీ అందరూ గమనించండి, రాష్ట్రంలో జగన్ దెబ్బకి ఏ నాయకుడు కూడా తట్టుకునే పరిస్థితి లేదు. ఓ పక్క పవన్ కళ్యాణ్ చేస్తాడు, నేను సినిమా హీరోని, నన్ను చూస్తే జనాలు వస్తారని చెప్తాడు. జనాలు వస్తారు, ఓట్లు మాత్రం రావు. కానీ రాజకీయంలో రియల్ హీరో ఎవరంటే జగన్మోహన్ అని చెప్పి సభ తెలియజేస్తున్నా. ఇటువంటి నాయకుడు రాష్ట్రానికి అవసరం. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే ఆ రోజు రాజశేఖర్ గారిని చూసి నేర్చుకున్నాము, మళ్ళీ జగన్మోహన్ చూసి నేర్చుకున్నాము. నాది ఒకటే కోరిక, రెండు వేల తొమ్మిదిలో మంచి మెజార్టీతో మీ అందరు గెలిపించారు. ఆ రోజు రాజశేఖర్ గారు పక్కన అసెంబ్లీలో కూర్చే భాగ్యం నాకు అందరు కల్పించారు. మళ్ళా మరొకసారి మీ అందరు కలిసిమెలిసి మీ తమ్ముడు పోటీ చేస్తా అని చెప్పి మీ అందరూ మీ అందరు ఆశీస్సులు ఇస్తూ మళ్ళా రేపు జరిగే ఎలక్షన్ లో మరొకసారి జగన్మోహన్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చే భాగ్యం మీరందరూ కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బూచేపల్లి సభ శివప్రసాద్ గురించి, బూచేపల్లి కుటుంబం గురించి చెప్పాల్సిన అవసరం లే. కోతవేట్లో ఇటైనా చేంగుతైనా పోవచ్చు, దర్శనం రావచ్చు. శివ పక్కా లోకల్, మీకు ఎప్పుడు పిలిచినా ఏ కార్యకర్తకైనా అండగా ఉంటాము. బూచేపల్లి కుటుంబం పేదవాళ్ళకి సేవ చేసుకునే తప్ప వేరే ఆలోచన ఏమీ లేదు. ఒక సామాన్య సేవకులానే ఉంటాను. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒక సేవకుడు మాత్రమే. ఇప్పుడు వాలంటీర్లు ఎలాగ పనిచేస్తున్నారు, ఒక పెద్ద వాలంటీర్ అనుకోండి నేను. అందువల్ల ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, మేమంతా మీకు సేవ చేసుకోవడానికి ఉన్నాము. మీ అందరి సేవ చేసుకునే భాగ్యం కలిపి రేపు మన ఎంపీ గారు పార్లమెంట్ అభ్యర్థి అయిన ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సాయంత్రం ఆరు గంటలకి తాళ్ళూరులో అందరు నాయకుల పరిచయం కార్యక్రమం వస్తున్నారు కాబట్టి మీ అందరు కార్యకర్తలందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీ నేను నామినేషన్ వేస్తున్నాను. మీరందరూ మీ తమ్ముడు, మీ అన్న, మీ శ్రేయాభిలాషులతోని పద్దెనిమిదవ తేదీ ఉదయాన్నే పది గంటలకి కార్యకర్తలందరూ వేలాది మందిగా తరలి వచ్చేసి మీ అందరి ఆశీస్సులు మీ తమ్ముడు శివ మీద ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కలిసిమెలిసి మీరందరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారి నాయకత్వాన్ని బలపరిచి ఈ రాష్ట్రంలో అన్ని పార్టీలకి కాకుండా జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఎన్నో సంక్షేమ పథకాలు పేద ప్రజలు చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో మహిళల కోసం అండగా ఉండాలన్నా, జగన్ వచ్చిన తర్వాత రైతుల కోసం అండగా ఉండాలన్నా, పేదవాళ్ళందరికీ అండగా ఉండాలన్నా ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ గారిని చూసి ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తు మీద నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. గత రెండు వేల పంతొమ్మిదిలో మన తాళ్ళూరు మండలం సుమారుగా పదివేల మెజార్టీ తీసుకొచ్చారు ఆరు వందల కార్యకర్తలందరూ కలిసి. అదే ఉత్సాహంతో పనిచేసి అంతకన్నా ఎక్కువ మెజార్టీతో తీసుకొస్తా అని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.